అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల షెడ్యూల్ వచ్చిన తర్వాత ఎన్నికల కమిషన్ తీసుకునే నిర్ణయాలే అంతిమ నిర్ణయాలు. ఎన్నికల కమిషన్ ఎన్నికలు సజావుగా జరగటానికి, అభ్యర్థుల యొక్క ప్రవర్తన సక్రమంగా ఉండడానికి, అధికారులందరూ కూడా తమ విధులు పక్షపాత ధోరణి లేకుండా నిజాయితీగా నిర్వహించడానికి, శాంతి భద్రతలను కాపాడటానికి, ప్రజలు స్వేచ్ఛగా ఓటు హక్కును వినియోగించుకోవడానికి ఎన్నికల కమిషను నిర్ణయాలు తీసుకుంటూ ఉంటుంది. ఈ విషయం రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ, అధికారులకి అందరికీ తెలిసినటువంటి విషయాలే. అయితే జగన్మోహన్ రెడ్డి నేర బృందం ఈ విషయాల్ని ఎక్కడా పట్టి పట్టినట్టుగా, ఎన్నికల కమిషన్ నిర్ణయాలతోటి మాకు సంబంధం లేదన్నట్టుగా, ఎన్నికల కమిషన్ నిర్ణయాల్ని మేము లెక్క చేయాల్సిన పని లేదన్నట్టుగా, మేము మాట్లాడిందే ఫైనల్, మేము చెప్పిన పద్ధతే ఫైనల్, మేము చేసే నిర్ణయాలే ఫైనల్, మేము మా ప్రభుత్వం ఉన్నప్పుడు ఎలాంటి శవరాజకీయాలైతే చేసామో అలాంటి శవరాజకీయాలే చేస్తాము, మమ్మల్ని అడ్డుకునేది ఎవడన్నట్టుగా ప్రవర్తిస్తూ ఉన్నారు. రాష్ట్రంలో ఎన్నికల కమిషన్ కొన్ని నిర్ణయాలు తీసుకుంది. ఎన్నికలు సక్రమంగా జరగటానికి, ప్రభుత్వ పరిపాలన ప్రస్తుతం ఉన్నటువంటి పాలన తమ ఆధీనంలో ఉంది కాబట్టి దాన్ని సక్రమంగా నడిపించడానికి కొన్ని నిర్ణయాలు తీసుకుంది. దానిలో భాగంగా ఎవరికైతే వృద్ధులకి, అట్లాగే అనారోగ్యంతో ఉండి పెద్ద వయసు ఉన్నటువంటి వాళ్ళకి, వికలాంగులకి ఇచ్చేటువంటి పెన్షన్ ఉందో ఆ పెన్షన్ని వాలంటీర్ల చేత ఇవ్వటానికి చట్టం ఒప్పుకోవటం లేదు. వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగులు కాదు, ప్రభుత్వంలో భాగస్వాములు కాదు, కేవలం ఒక పార్టీ కింద వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు. ఆ పార్టీకి ప్రయోజనం చేకూర్చే విధంగా పనిచేస్తూ ఉన్నారు. ఇది ఎన్నికల నిబంధనలకి, చట్టాలకి, రాజ్యాంగానికి వ్యతిరేకం కాబట్టి ఖచ్చితంగా పెన్షన్ ఇచ్చే విధానంతో పాటు వాళ్ళు చేసే పనులన్నీ కూడా ఎన్నికల వరకు ఆపాల్సిందే అని చెప్పేసి ఎన్నికల కమిషన్ ఒక నిర్ణయాన్ని తీసుకుంది. ఈ నిర్ణయాన్ని ఖచ్చితంగా అమలు చేయవలసినటువంటి బాధ్యత అధికారుల మీద ఉంది, ఎన్నికల్లో పోటీ చేసేటువంటి పార్టీల మీద, అభ్యర్థుల మీద ఉంది. కానీ జగన్మోహన్ రెడ్డి వాళ్ళకి సంబంధించినటువంటి నేర బృందం ఈ డేట్కి మాకు సంబంధం లేదు, మేము ఏది చెబితే అదే అనే పద్ధతిలో ప్రవర్తిస్తూ ఉన్నారు. వాస్తవానికి ఆ 60 లక్షల మంది, 64 లక్షల మంది వృద్ధులకి, వికలాంగులకి పెన్షన్ ఇస్తూ ఉంటే ఎవరైతే వాలంటీర్లు ఇస్తూ ఉన్నారో ఆ పెన్షన్ వాళ్ళు జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన పార్టీ కార్యకర్తల్లాగా పనిచేస్తూ అబద్ధపు ప్రచారాలు చేస్తూ ఉన్నారనే ఉద్దేశంతో ఈ ప్రక్రియకు వాళ్ళని దూరంగా పెట్టినప్పుడు వాస్తవానికి 1,30,000 మంది వివిధ స్థాయిల్లో, గ్రామ స్థాయిలో ఉద్యోగస్తులు పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళు పంచాయతీ ఉద్యోగస్తులుగా, మెప్మా ఉద్యోగస్తులుగా, రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఉద్యోగస్తులుగా, అనేక మంది సచివాలయ ఉద్యోగస్తులుగా, అనేక మంది 1,35,000 మంది ఉద్యోగాల్లో పనిచేస్తూ ఉన్నటువంటి, ఉద్యోగులుగా పనిచేస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. వీళ్ళందరికీ కనుక 64 లక్షల మందిని వాళ్ళని భాగీకరించి వాళ్ళని కనుక పంచితే ఒక్కొక్క ఉద్యోగస్తుడికి కేవలం 44 మంది పడతా ఉన్నారు. 44 మందికి మాత్రమే పెన్షన్ ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంది. నిజంగా జగన్మోహన్ రెడ్డి ఇంకా ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ముఖ్యమంత్రి అని పిలువబడతా ఉన్నాడు. ఎన్నికల కమిషన్ ఒక నిర్ణయం తీసుకుంది. ఈ నిర్ణయానికి కట్టుబడి ప్రభుత్వం ఏం చేయాలి? ఈ 1,34,000 మంది ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతోటి ఈ పెన్షన్ ప్రక్రియను కనుక చేస్తే ఒక్కొక్కరికి వచ్చేసి 40 నుంచి 44 మంది పడతా ఉన్నారు. ఈ 44 మందికి గంట నుంచి 2 గంటల్లో వీళ్ళందరూ కూడా పెన్షన్ ఇవ్వచ్చు. అంటే జగన్మోహన్ రెడ్డి చట్టాన్ని గౌరవించేటట్టయితే, జగన్మోహన్ రెడ్డి ఎన్నికల కమిషన్ని గౌరవించేటట్టయితే, జగన్మోహన్ రెడ్డి రాజ్యాంగాన్ని గౌరవించేటట్టయితే ఒక్క ఉద్యోగి 44 నుంచి 45 మందికి ఎన్ని రోజుల్లో పెన్షన్ ఇవ్వగలుగుతాడు అని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఒక గంటలో 2 గంటల్లో ఇవ్వచ్చు. కానీ జగన్మోహన్ రెడ్డి ఈ నాకేం సంబంధం లేదు, నేను ఈ రాజ్యాంగాన్ని పట్టించుకోను, ఈ చట్టాల్ని పట్టించుకోను, ఈ ఎన్నికల కమిషన్ నిబంధనల్ని నేను పట్టించుకోను అన్నట్టుగా ప్రవర్తిస్తూ శవరాజకీయాలు చేయటానికి సిద్ధపడ్డాడు. వృద్ధులన్న తర్వాత ఎండ దెబ్బకి అనారోగ్యంతో కొంతమంది మరణిస్తారు. వాళ్ళ పట్ల మనం సానుభూతితో ఉండాలి. అట్లా మరణించకుండా కాపాడాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. కానీ జగన్మోహన్ రెడ్డి రాజకీయాలు ఒక పక్కన, వాళ్ళకి సంబంధించినటువంటి చిల్లరగాళ్ళు మంత్రులు అనేటువంటి వాళ్ళు చేస్తున్నటువంటి ఒక రాజకీయాలు ఒక పక్కన, శవ రాజకీయాలు చూస్తూ ఉంటే చేదరింపుకు గురేస్తూ ఉన్నారు. ఆవేదన కలుగుతూ ఉంది. ఈ రాష్ట్రంలో వృద్ధులు, వితంతువులు, ఎవరైతే వికలాంగులు ఉన్నారో వాళ్ళు పడుతున్న వేదన పట్ల ఆవేదన కలుగుతూ ఉంది. చంద్రబాబు నాయుడు గారు అనేక సార్లు తన ఆవేదనని వెల్లబుచ్చినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇళ్ల దగ్గరికే పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి చెప్పినటువంటి పరిస్థితి కూడా ఉంది. కానీ నిన్న జోగి రమేష్ పెలమనూరులో ఏం చేస్తాడు? అక్కడ వజ్రం అనే ఒక ఆమె, 80 సంవత్సరాల వయసు కలిగిన ఆమె పెన్షన్కి ఒకసారి వచ్చి వాళ్ళు సరైనటువంటి సమయంలో ఇయ్యకపోతే ఎండ దెబ్బకి మరణించినటువంటి పరిస్థితి ఉంది. మరణిస్తే ఈ జోగి రమేష్ అనేటువంటి వాడు మాజీ మంత్రి అయినటువంటి వ్యక్తి, బాధ్యతగా ఉండాల్సినటువంటి వ్యక్తి, ఎన్నికల కమిషన్ పరిధిలో ఇప్పుడు అభ్యర్థిగా ఉన్నటువంటి ఈ వ్యక్తి అక్కడికి వెళ్ళి ఏం మాట్లాడాలి? ప్రభుత్వ ఉద్యోగుల గురించి మాట్లాడాలి. అయ్యా, ఎన్నికల కమిషన్ ఒక నిర్ణయం తీసుకుంది, ఆ నిర్ణయం ప్రకారం సచివాలయ ఉద్యోగస్తులు మీకు పెన్షన్ ఇవ్వాలి, లేదా రెవెన్యూ ఉద్యోగస్తులు మీకు పెన్షన్ ఇవ్వాలి, లేదా పంచాయతీ ఉద్యోగస్తులు మీకు పెన్షన్ ఇవ్వాలి. ఆ పెన్షన్ ఇవ్వలేకపోవటం మా తప్పు, మేము సరిగా పనిచేయించలేకపోయామని చెప్పేసి మాట్లాడాలి. కానీ ఇతను ఏం మాట్లాడతాడు? ఎన్నికల కమిషన్ పరిధిలో ఉన్నటువంటి ఈ వ్యక్తి ఏం మాట్లాడతాడు? చంద్రబాబు నాయుడు అనే ఒక దుర్మార్గుడు కోర్టుకు వెళ్ళటం వల్ల మీకు పెన్షన్ రాలేదు, చంద్రబాబు నాయుడు అలాంటి వాడు ఇలాంటి వాడని మా నోటితో చెప్పటానికి వీలు పడనని బూతులు తిడతా ఉన్నాడు. ఇవన్నీ ఎన్నికల కమిషన్ దృష్టికి ఈ మీడియా ప్రెస్ మీట్ ద్వారా నేను తీసుకొస్తా ఉన్నా. ఎన్నికల కమిషన్ వీటన్నింటిని కూడా చూడాల్సినటువంటి బాధ్యత ఉంది. ఎన్నికల కమిషన్ తీసుకున్నటువంటి నిర్ణయం మీద ఒకళ్ళిద్దరు కోర్టులో పిల్లేశారు. కోర్టులో పిల్లేస్తే దాని మీద కూడా కోర్టు నిర్ణయించింది. ఎన్నికల కమిషన్ ఏదైతే ఒక నిర్ణయం తీసుకుందో ఆ నిర్ణయం మీద మేము మాట్లాడము, వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని అమలు చేయటమే ప్రభుత్వ ఉద్యోగుల పని అని చాలా స్పష్టంగా చెప్పింది. ఆ విషయం ఈ అభ్యర్థిగా ఉన్నటువంటి అతనికి తెలీదా? ఆపద్ధర్మ మంత్రిగా ఉన్నటువంటి అతనికి తెలీదా? తెలియకపోగా కోర్టు ధిక్కారం కింద కోర్టులకి వెళ్ళి చెప్పి పెన్షన్ మీకు రానికుండా చేశారు, అందువల్ల ఈమె చనిపోయిందని శివరాజకీయాలు మొదలు పెడతా ఉన్నాడు. చంద్రబాబు నాయుడు కోర్టుకు వెళ్ళటం వల్లే ఇది జరిగిందని అబద్ధాలు మాట్లాడుతూ ఉన్నాడు. చంద్రబాబు నాయుడు గారు దుర్మార్గుడు, దుష్టుడు కాబట్టి మీకు పెన్షన్ లేకుండా చేశాడు, కాబట్టి ఈ శవాన్ని తీసుకొని వెళ్ళి చంద్రబాబు నాయుడు ఇంటి ముందేద్దామని చెప్పేసి అక్కడ ఒక శవ రాజకీయం మొదలు పెడితే అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా తన్నబోయారు. ఎరా యధవా, ఇక్కడికి వచ్చి శవ రాజకీయాలు చేస్తారా? పెన్షన్ ఇవ్వాల్సింది ప్రభుత్వ ఉద్యోగులు, చంద్రబాబు నాయుడు గారికి ఏం పని? చంద్రబాబు నాయుడు గారు అందరూ ఇళ్ళకెళ్ళి పెన్షన్ ఇవ్వాలని ఆయన డిమాండ్ చేస్తూ ఉన్నాడు, లెటర్లు రాస్తూ ఉన్నాడని చెప్పేసి అందరూ కూడా తరుముకున్నటువంటి పరిస్థితి. నేను ఈ సందర్భంగా చెప్తా ఉన్నా, తరుముకోవటమే కాదు, జోగి రమేష్కి ఓటమి అంతిమ యాత్ర కూడా పెలమనూరు ప్రజలు సిద్ధం చేశారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఒకప్పుడు చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి వెళ్ళి దాడి చేయటానికి వెళ్ళి నేను అర్జీ ఇవ్వటానికి వెళ్తా ఉన్నాను, విన్నపం చేస్తానికి వెళ్తా ఉన్నానంటే నీకు మీ నేర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మంత్రి పదవి ఇవ్వచ్చేమో కానీ శవరాజకీయాలను చేస్తే పెలమనూరు ప్రజలు ఊరుకోరనే సంగతి జోగి రమేష్ గుర్తుపెట్టుకోవాలని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. జోగి రమేష్ బూతులు మాట్లాడితే వాస్తవానికి మేము మాట్లాడగలం, మాకు సంస్కారం ఉంది. అట్లాగే ఎన్నికల కమిషన్ని, చట్టాలని, రాజ్యాంగాల్ని గౌరవించాలన్న బుద్ధి జ్ఞానం ఉంది కాబట్టి మేము మాట్లాడతలేదు. నేను ఎన్నికల కమిషన్ కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. పల్నాడుకు సంబంధించి Vinukonda MLA Bolla Brahmanaidu press meet పెట్టి అక్కడ ఉన్నటువంటి మా నాయకుడిని జీవి ఆంజనేయులు గారిని పచ్చి బూతులు తిడితే నిర్ణయం తీసుకున్నారు. ఎన్నికల ప్రక్రియ ఉల్లంఘన చేశారని చెప్పేసి మాట్లాడినటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు ఇతరుల మీద కూడా ఎన్నికల కమిషన్ చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మేము అట్లాగే వాళ్ళకి విజ్ఞప్తి చేయడానికి మేము టైం కూడా తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడటానికి, రెచ్చగొట్టడానికి, శవరాజకీయాలు చేయడానికి ఎన్నికల కండక్ట్ కోర్టు ఏదైతే కమిషన్, ఎన్నికల కమిషన్ ఉందో ఆ ప్రక్రియ ఒప్పుకోదనే సంగతి కూడా మీరు తెలుసుకోవాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎన్నికల ప్రక్రియ నేను ఒకటి చెప్తా ఉన్నా, చంద్రబాబు నాయుడు గారి మీద మీరు నిందలేస్తా ఉన్నారు. ఈరోజు ఎన్నికల ప్రక్రియ మొదలైన తర్వాత ఈ రాష్ట్రంలో కొంతమంది ఎస్పీలు, కొంతమంది కలెక్టర్లు ఎన్నికల నిబంధనలకు విరుద్ధంగా పనిచేస్తున్నారని, ఒక పార్టీ చెప్పు చేతల్లోనే ఉన్నారని, చాలా అరాచకాలు జరగటానికి జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి మీకు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారమే మీరు చేశారని చెప్పేసి కొంతమంది ఎస్పీల మీద చర్యలు తీసుకున్నటువంటి సంగతి మీకు తెలీదా? పల్నాడు జిల్లాకి సంబంధించిన